Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బ్యాంకుల్లో రుణాలు అందించడంలో ఆర్థికంగా వెనుకబడిన బలహీన వర్గాలకు, యువతకు ప్రాధాన్యత ఇవ్వాలి: మంత్రి కందుల దుర్గేష్. బ్యాంకర్లు వ్యవసాయ అనుబంధ రంగాల్లో రుణాలు ఇచ్చేందుకు బ్యాంకర్లు ప్రత్యేక దృష్టి పెట్టాలని, ఫారం ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్ ప్రోత్సాహం అందించాల్సి ఉందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఈ సందర్భంగా కందుల దుర్గేష్ మాట్లాడుతూ ప్రస్తుత ఆర్థిక సంవత్సరం బ్యాంకర్లు మొదటి త్రైమాసికంలో అన్ని విభాగాలలో సాధించిన మొత్తం వృద్ధి బాగుందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలపై ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగిందని, ఆ క్రమంలో యువతకు స్వయం సహాయక సంఘాల మహిళలు రుణాలు ఇచ్చేందుకు సరళీకృతంగా వ్యవహరించాల్సి ఉంటుందన్నారు. బ్యాంకింగ్ రంగం సామాన్యులకి అందుబాటులో ఉండేలా నేడు మోడీ నాయకత్వంలో ఎన్నో ఆవిష్కరణలు జరిగాయని పేర్కొన్నారు. స్వయం ఉపాధి అవకాశాలు కల్పించేందుకు బ్యాంకులు చొరవ చూపాలని, అల్పాదాయ ఆర్థిక బలహీన వర్గాల వారికి చేదోడుగా ఉండేలా రుణాలు ఇచ్చేందుకు చర్యలను తీసుకోవాలని కోరారు. కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం యూనిట్స్ గ్రౌండింగ్ చేయాలన్నారు. బలహీన వర్గాలకు రుణాలు ఇచ్చేందుకు బ్యాంకర్లు ముందుకు వస్తే రుణాలు వసూలు చేసే దిశగా ప్రభుత్వ యంత్రాంగం సహకారాన్ని అందించడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఔత్సాహిక యువ పారిశ్రామికవేత్తలకు రుణాలు ఇచ్చేందుకు ముందుకు రావాలని అన్నారు. మండల స్థాయిలో సంయుక్త బ్యాంకర్లు సమన్వయ శాఖల కమిటీ సమావేశాలు నిర్వహించి క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడానికి సాధ్యం అవుతుందని కలెక్టర్లు ప్రశాంతి అన్నారు. ఈ సమావేశంలో NABARD A G M Y S Naidu, R B I ప్రతినిధి నాగప్రవీణ్, ఎల్డీఎండి వివి ప్రసాద్, బ్యాంకర్లు, ఇతర జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి లిస్ట్ అవుట్ చేయండి. వాళ్ళు మా దగ్గర food products.
Two not seven branches ఉన్నాయి సార్. అలాగే ప్రైవేట్ సెక్టర్ ఎయిటీన్కి ఎయిటీ త్రీ బ్రాంచెస్ ఉన్నాయి సార్.
కానీ చాలా రెవల్యూషనరీ చేంజెస్ వచ్చినాయి. ప్రభుత్వాలు ఉన్నది కూడా ప్రజలకు అందుబాటులోకి ప్రభుత్వ పథకాలను తీసుకురావాలనేటువంటి ఆలోచనతోటే ప్రభుత్వాలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాయి. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశంలో బ్యాంకింగ్ రంగంలో పెను మార్పులు వచ్చాయని మనకు తెలిసిందే. ఎన్ని మార్పులు వచ్చినప్పటికీ కూడా, ఎన్ని ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా అల్టిమేట్గా మన లక్ష్యం బ్యాంకింగ్ వ్యవస్థ పేద ప్రజలకు అందుబాటులోకి రావాలి అనేటువంటి, బ్యాంకుకి వెళ్ళాలన్నా, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్లో పాల్గొనాలన్నా, సాధారణ వ్యక్తులకి అదొక పెద్ద ప్రమాణ పదార్థంలా ఉండేది. ఇవాళ అలా కాకుండా ఒక గ్రామీణ మహిళ బ్యాంకుకు వచ్చి కార్యక్రమాలు నిర్వహించుకోగలిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. దానికి కారణం ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యక్రమాలు, దాంతోపాటు మీరు కూడా సెన్సిటైజ్ అయ్యారు బాగా. బ్యాంకింగ్ రంగంలో ఉన్నవారు కూడా సెన్సిటైజేషన్ చాలా బాగా జరిగింది. వృత్తి వరకు పరిమితం కాకుండా పేద ప్రజలకు అందుబాటులోకి బ్యాంకింగ్ వ్యవస్థను తీసుకురావాలనేటువంటి ఆలోచన చేయడం వల్ల చాలా వరకు మార్పులు రాగలిగింది. అదే సందర్భంలో కొంచెం ప్రొయాక్టివ్గా ఉండే మన కలెక్టర్ గారు లాంటి వాళ్ళు ఉంటే ఇంకొంచెం ఈ యాక్టివిటీ ప్రజల్లోకి బాగా వెళుతుంది అనేటువంటిది నేను అర్థం చేసుకున్నటువంటి అంశం. ఈ సందర్భంగా మీకు మనవి చేసింది ఏంటంటే, ఇక్కడ మనం మాట్లాడుకున్నటువంటి అనేక అంశాల్లో యంగ్ ఎంటర్ప్రీనర్స్ తయారు చేయాలని, లేకపోతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వారిని కొంచెం వాళ్ళ కెపాసిటీ బిల్డింగ్స్ పెంచి వాళ్ళు కొంచెం లుక్రేటివ్గా వాళ్ళ బిజినెస్ చేసుకుని నాలుగు రూపాయలు సంపాదించిన కుటుంబాల్ని ఉన్నత స్థానంలోకి తీసుకువెళ్ళాలని, అదేవిధంగా ప్రొఫెషనల్స్ తయారవ్వాలని. మెయిన్గా వీటన్నిటికీ సెంట్రల్ పాయింట్ ఏంటంటే నా ఉద్దేశంలో ప్రొఫెషనల్స్గా తయారవ్వాలి. లేమెన్గా ఉన్నటువంటి వాళ్ళు ప్రొఫెషనల్గా మారాలంటే మనందరి సపోర్ట్ అవసరం. ఒక పక్కన పాలసీ డెసిషన్ తీసుకునేటువంటి ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా రాజకీయ నాయకులు, అధికారులతో పాటు బ్యాంకు వారితో పాటు అందరూ కూడా కలిసి మనం వర్క్ చేస్తేనే ఆ ప్రొఫెషనలిజం డెవలప్ అవుతుంది. లేమ్యాన్ని ప్రొఫెషనల్గా తయారు చేయడానికి అవసరమైనటువంటి కన్వర్జెన్స్ జరగాల్సి ఉంది. ఇప్పుడు మాట్లాడుకున్న అంశాల్లో చాలా వరకు నాకు తెలిసింది, ఒక పక్కన లోన్ ఇచ్చేటువంటి, లెండింగ్ చేసేటువంటి బ్యాంకింగ్ వ్యవస్థ ఒక పక్కన ఉంటే, కెపాసిటీ బిల్డింగ్ చేసేటువంటి పీడీడీఆర్డీఏ గారు, అదేవిధంగా సిడ్బి వారు, లేకపోతే జాయింట్ డైరెక్టర్ గారు ఫిషరీస్ అగ్రికల్చర్, ఇలాగా వివిధ విభాగాల వాళ్ళు అందరూ కూర్చుని మీ మీ పరిధిలో ఏదైతే అంశాలు మనం తెలిసిన విషయాలు ఉన్నాయో లేకపోతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో వాటి గురించి మనం మాట్లాడుకుంటూ, అదే సమయంలో మనం అంతర్లీనంగా అర్థం చేసుకున్న ఇంకో పాయింట్ ఏంటంటే ఒకరి మీద ఒకరు ఆధారపడ్డాం అనేటువంటి మాట ఇక్కడ అర్థమవుతుంది. సగటు మనిషి అనేటువంటి వారు సెంట్రల్ పాయింట్ అయితే, మనందరం చుట్టూ పెరిఫెరల్గా ఉన్నవాళ్ళం అయితే, మనం ఆ సగటు మనిషిని ప్రొఫెషనల్గా తయారు చేయడానికి, అతని జీవన విధానాన్ని కొంచెం పెంపొందించడానికి మనం ఒకరి మీద ఒక ఒకరు ఆధారపడి పనిచేస్తేనే అది అనుకున్న లక్ష్యాన్ని చేరగలుగుతాం అనేటువంటి మాట మనకు అర్థమవుతుంది మాట్లాడుతుంటే.
Department with you, the whole revenue department with you. మేము మీరు చెప్పడం వల్ల సిసిఆర్సి కార్డు ద్వారా మేము లోన్ ఇచ్చాము, ఈయన రికవరీ కట్టడం లేదు అని అంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అలానే రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా మేము బాధ్యత వహించి వాళ్ళ రికవరీలో మీకు తోడ్పాటు చేయడం జరుగుతుంది. సెకండ్ కేటగిరీ ప్రతి బీసీసీలో నేను మీకు రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను, వీవర్స్.
వీవర్స్కి సంబంధించి వాళ్ళకి కూడా కొంచెం లోన్ ఇవ్వండి అని. సో మనకి హ్యాండ్లూమ్ ప్రొడక్ట్కి బయట చాలా వాల్యూ ఉంటుంది, అందరూ చాలా గొప్పగా చెప్పుకుంటారు. కానీ అది నేత నేసే వాళ్ళకి మాత్రం అన్ని రకాల కష్టాలు ఉంటాయి. సో మీరు మీ బ్యాంకర్ యాజ్ అ సీనియర్ బ్యాంకర్గా మీ బ్రాంచెస్ని రివ్యూ చేసేటప్పుడు వీవర్స్కి ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, వాళ్ళకి ఇస్తున్నామా లేదా అనేది ఒక్కసారి మీరు రివ్యూ చేసుకొని వాళ్ళే కూడా ఎక్స్టెండ్ చేయండి. బట్ మీరు ఎక్స్టెండ్ చేశాక ఏదైతే ఇలాంటి గ్రూప్స్కి మీరు వీకర్ సెక్షన్కి ఎక్స్టెండ్ చేస్తారో వాళ్ళ రికవరీ విషయంలో మేము పూర్తిగా బాధ్యత వహిస్తాము అనేది నేను మీకు అష్యూరెన్స్ ఇస్తున్నాను. Third priority is entrepreneurs. So మనకి ఎస్హెచ్జి లింకేజ్ ఇస్తున్నాము, అలానే బిగ్ ఎంటర్ప్రీనియర్ లింకేజ్ బాగుంది. మధ్యలో ఉన్న ఎంఎస్ఎంఈ దాంట్లో మాత్రం వాళ్ళకి వాయిస్ ఉండదు. ఇంతకు ముందు మనకి సిడ్బి నుంచి వచ్చిన వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళకి ఒక ప్రాజెక్ట్ ప్రిపరేషన్ రాదు, డాక్యుమెంటేషన్ ఎలా సబ్మిట్ చేయాలో తెలియదు, ఎవరికి అప్రూవ్ అప్రోచ్ అవ్వాలో తెలియదు. సో అలాంటి వాళ్ళందరికీ మీ దగ్గర కానీ ఒక విండో, సో మీరు కొంత వాళ్ళకి టైం ఇచ్చి మేము ట్రైనింగ్స్ ఇస్తున్న దాంతోపాటు మీరు కూడా కొంచెం దృష్టి పెడితే యంగ్ ఎంటర్ప్రీనర్స్ మీకు కూడా ఎలాగో టార్గెట్స్ ఉన్నాయి, ముద్రా లోన్ టార్గెట్స్ ఉన్నాయి, పిఎంఈజీవై టార్గెట్స్ ఉన్నాయి, వాటన్నిటిలో మీట్ అవడానికి ఉంటుంది. అలానే young entrepreneurs and self employment generate చేసుకునే వాళ్ళందరికీ కూడా లోన్స్ ఇచ్చేటట్టుగా అవకాశం అనేది ఉంటుంది. సో మీ మీ బ్యాంక్స్ నుంచి మనం ఏదైతే డిసిసి నుంచి మీకు టార్గెట్స్ ఇస్తారో ఇన్ టైంలో అవి కంప్లీట్ అయినట్టుగా చేయండి. మీకు ఏమైనా అది ప్రాసెస్లో ఏమైనా ఇబ్బందులు వస్తే please bring it our notice through your senior officials or through L D M. We are going to redress all the issues. And ఈ యంగ్ ఎంటర్ప్రీనియర్స్ దాంట్లో ముఖ్యమైన బాధ్యత పీడీ డిఆర్డిఏ గారిది. సో ఆల్రెడీ వాళ్ళకి ఫైనాన్సెస్తో ఇబ్బంది లేకుండా మనకి ఒక సోషల్ క్యాపిటల్ బిల్డప్ అయింది. అందులో వేరియస్ ట్రైనింగ్స్ తీసుకున్న వాళ్ళందరినీ పుల్అప్ చేసి సిడ్బి అండ్ ఆర్సెటి వాళ్ళ కోఆర్డినేషన్తో యంగ్ ఎంటర్ప్రీనియర్స్ అనేది ముందుకి రావాల్సి ఉంటుంది. అండ్ ఫైనల్గా ఎల్డిఎం గారు చెప్పారు జేఎల్ఎంపిసి మీటింగ్స్ అని. మీ అందరికీ గుర్తుంటుంది, గతంలో ఇది ఒక మంచి ఒక ప్రాక్టీస్. ఆ మీటింగ్కి ఎవరెవరు వచ్చారు లేదు ఆ అటెండెన్స్ కూడా డిసిసిలో పీడీ డిఆర్డిఏ ప్రజెంట్ చేస్తూ ఉండేవారు. సో అలా మండల్ లెవెల్లో ఆ జాయింట్ బ్యాంకర్స్ మీటింగ్ కానీ అయితే డెఫినెట్గా బ్యాంకర్స్ తరపు నుంచి ఇష్యూస్, అలానే బెనిఫిషియరీస్ తరపు నుంచి ఇష్యూస్ తెలుస్తాయి. ఆల్ డిపార్ట్మెంట్స్ జాయింట్ ఎఫర్ట్ పెట్టి ఆ ఇష్యూస్ని రిజాల్వ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. I request all the district officials to depute your staff at the mandal level to attend J L M P Cs. అలానే బ్యాంకర్స్ కూడా అటెండ్ అవ్వాలి. That is an active forum. So అందులో మనం రికవరీ గురించి మాట్లాడుకోవచ్చు, రికవరీ కాకపోవడానికి రీజన్స్ గురించి మాట్లాడుకోవచ్చు. అండ్ బ్యాంకర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఏమైనా మిస్చీఫ్స్ కానీ ఇర్రెగ్యులారిటీస్ జరిగినా కూడా మీకు ఫీల్డ్ లెవెల్లో ఏం జరుగుతుంది అనేది కూడా ఫోరంలో.